హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వెంట కనిపిస్తుంది కదా, మిషన్ అయితే నడుస్తుంది. అది మన పొలంలోనే. చాలా మట్టుకైతే ఇది <clears throat> ఏమంటారు, ఇట్లా అడ్డం పడడానికి కారణం ఏంటిదంటే వానలు ఎక్కువగా ఉండి భూమి ఆరలేదు. పైగా కొయ్యాల్సిన టైంలో కొయ్యలేదన్నమాట. పైగా ఇప్పుడు ఇంకొక బెనిఫిట్ ఏంటంటే అడ్డం పడింది, ప్లస్ మనం ఎక్కువగా పచ్చిగా ఉన్న టైంలో కోసేవాళ్ళం ఇదివరకు. అలా కోసినప్పుడు ఏమైందంటే ఎక్కువగా వడ్లను ఆరబెట్టుకోవాల్సి ఉంటుండే 8-10 రోజులు. ఇప్పుడు అట్లా ఏం లేదు. చాలా మటుకైతే విత్తనాలన్నీ, వడ్లన్నీ ఆరిపోయి ఉన్నాయన్నమాట పొలం పైనే. మీకు ఈ మిషన్ నడుస్తుంటే కనిపిస్తుంది అనమాట బాగా దుమ్ము అయితే వస్తుంది. ఇప్పుడు ఈ కోస్తున్న ఈ 2 గుంట్లలో అంత పెద్దగా దుమ్ము అయితే ఏం రావట్లేదు. ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. చూసుకుంటే అడ్డమైతే పడింది, ఎంతో కొంత నష్టం అయితే జరిగింది. అయినప్పటికీ కొంతమేర కొంత ఉపశమనం ఏంటంటే వడ్లని మాత్రం గెలకాల్సిన పని లేదు. బాగా ఆరిపోయిందనమాట వడ్ల కాడికి. కానీ భూమి మాత్రం పదును ఉండడం వల్ల 1-2 రోజులు ఆలస్యమైన ఇబ్బంది ఏం లేదు. కానీ కొంతమేర నష్టం జరిగిన, ఎందుకంటే ఇది పడిపోయినదంతా కూడా కొన్ని ఎక్కువ మటుకైతే తాళ్ళు కూడా పోయే అవకాశం అయితే ఉంటాయి. కానీ వడ్లు అయితే బాగా ఆరిపోయాయండి. అదొక్కటి మాత్రం చెప్పగలం మనము క్లియర్ కట్గా. ఇబ్బంది అయితే ఏం లేదు, అయినంతవరకు ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడైతే మన పొలంలోనే నడుస్తుంది ప్రస్తుతానికి. నేను ప్రస్తుతానికి కొరికి చూశాను ఇప్పుడే గింజని, కట్టుమని అంటుంది అనమాట. నేను ప్రస్తుతానికైతే ఎద్దుల దగ్గర అయితే ఉన్నాను. దీనిలో ఇక్కడ పక్కనే కట్టేసి ఉంటే అందుకని చెప్పేసి ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. చూసుకోవచ్చు మన ఎద్దులు. ఇంకా ఇప్పుడైతే ఏం చేయాల్సిన అవసరం ఉందంటే ఈ వడ్లని ఆరబెట్టుకొని 1-2 రోజులు మళ్ళీ ఆరేసుకోవాలి. ఎందుకైనా మంచిది. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఏమాత్రం తేమ శాతం ఉన్నా వాళ్ళు చాలా మట్టుకైతే ఇబ్బందులు అయితే పెడుతూ ఉంటారు. అందుకని చెప్పేసి 1-2 రోజులు గెలుక్కున్నా సరిపోతుంది. ఈ వడ్లు అయితే బాగా ఆరినవి, గింజ కూడా కట్టమంటుంది. నోట్లో వేసుకొని చూశాను అనమాట. ఈ పంటని అమ్మేసి వెంటనే మళ్ళీ నారైతే పోయాలి. ఎందుకంటే ఇప్పుడు అడ్డం పడింది కదా, లాస్ వచ్చింది కదా అని ఆగిపోతే మాత్రం ఇంకా రైతు అనేవాడు ఇక పంటలు పండించలేడు. సో మేమైతే వెంటనే ఇప్పుడైతే ఒక వారం లోపు బయటగా ఇక ఇప్పటివరకైతే మన ఏరియాలో ఇంకా గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడ కూడా స్టార్ట్ చేయలేదు. ఒకవేళ స్టార్ట్ చేస్తే మాత్రం తొందరగా అమ్మేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇదండి ఇప్పుడు మా వరి పొలం అయితే కోస్తున్న విషయం. నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే మీ అందరి దగ్గర షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. నేను అక్కడ మిషన్ దగ్గరికి అయితే వెళ్ళాలి. Thank you for watching.